అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, Kumbakonam copper and brass shop Vijayawada నుంచి. ఆ, యాక్చువల్గా నేను మొన్న కూడా చెప్పానండి వీడియో చివరాఖర్లో, ప్రీవియస్ వీడియోలో వన్ టౌన్ షాప్కి ఈ- ఈ పది రోజులు వెళ్ళొద్దని. యాక్చువల్గా చాలామంది తెలియక అక్కడికి వెళ్ళిపోయారు. సో దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ పది రోజులు అక్కడ ఫుల్గా ఉంటుంది, అటువైపు ట్రాఫిక్ కానీ అన్నిటికి కానీ పార్కింగ్ కానీ అన్నిటికి ఇబ్బంది. సో బెటర్ ఎవరైనా సరే ఈ పది రోజులు వన్ టౌన్ బ్రాంచ్కి రావాలనుకుంటే పది రోజులు ఆగిరండి. లేదు బందర్ రోడ్ బ్రాంచ్ అయితే మాత్రం మీకు కంటిన్యూస్గా ఎప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు. సో నాకు తెలిసి నాన్ లోకల్ నుంచి వచ్చే ప్రత్యేకంగా కస్టమర్స్కి మాత్రం మీరు బందర్ రోడ్ బ్రాంచ్కి మాత్రం రండి, వన్ టౌన్ మాత్రం అసలు వద్దు. ఆ తర్వాత ఎప్పటి నుంచో నన్ను పంచలోహ విగ్రహాలు అంగుష్టం కానీ అరచేతి సైజు కానీ అంగుష్టం సైజులో చూపించమన్నారు. సో ఆ విగ్రహాలతో పాటు చాలా చాలా డాలర్స్ ఉన్నాయి మెడలో వేసుకోవడానికి. అవి కరుంగాలి మాలకు వేసుకోవచ్చు, నా ఎర్రతాడికి కట్టుకోవచ్చు, లేదు పక్షుల్లో మనం వెండి కానీ బంగారం కానీ చేయించుకుంటే వాటికి కూడా మనం పెండెంట్స్ అనేది అటాచ్ చేసుకోవచ్చు అనమాట. ఈరోజు అవన్నీ చూపిస్తాను. అలాగే వాటి యొక్క డీటెయిల్స్ కూడా మీకు నేను డైమెన్షన్స్ సైజ్ అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మనం ప్రోడక్ట్లోకి వెళ్ళిపోదాం. సో మొదటగా మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి అరుణాచలేశ్వర సమేత అపిత కుచులాంబ అనమాట. అరుణాచలేశ్వరుడు అపిత కుచులాంబ ఇద్దరు ఉంటారు. అలాగే ఇద్దరికి కూడా ప్రభావళి మకర తోరణం వస్తుంది. ఇద్దరు కూడా చక్క పీట మీద ఉంటారు. ఇంకా మీకు డీటెయిలింగ్ వచ్చేటప్పటికి కింద మీకు చక్కగా చౌకీ వస్తుందన్నమాట. ఆ చౌకీ మీద స్వామివారికి ఒక పీఠము, ఆ పీఠం మీద కూడా చూడండి అటు ఇటు నందులు, ఆ నందుల మధ్యలో శివలింగం. సో చాలా చాలా డీప్ కార్వింగ్ అనమాట, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. అలాగే అరుణాచలేశ్వరుడు చూడండి అలంకారంతో ఉంటారనమాట. అలాగే ఇంకా అపిత కుచులాంబ వచ్చేటప్పటికి అటు ఇటు సింహాలు, అమ్మవారి వాహనం అవన్నీ కూడా చాలా చాలా క్లియర్గా ఉంటాయి. ఇంకా మకర తోరణం వచ్చేటప్పటికి చాలా చాలా అందంగా ఉంటుంది. ఇది మొత్తం మీకు వచ్చేటప్పటికి ఒక రెండు అంగుళాలు రెండున్నర అంగుళాలు మాత్రమే ఉంటుంది. స్వామివారు రెండున్నర ఉంటే అమ్మవారు వచ్చేప్పుడు రెండు ఉంటారు కింద పీట నుంచి పైతో. సో చాలా చాలా బాగుంటుంది. మనం డైలీ అభిషేకం చేసుకోవడానికి కానీ, అలాగే మనం డైలీ పూజకి అంటే నిత్య పూజకి, నిత్య దీపారాజనకి, నిత్య అభిషేకానికి చాలా చాలా అనుకూలంగా ఉంటుంది అనమాట. సో ఇది పూర్తిగా పంచలోహంలో చాలా చాలా స్పెషల్ మాస్టర్ పీస్ ఇది. సో ఇదో సో నెక్స్ట్ నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి బాణలింగం అనమాట. యాక్చువల్గా మనకి రేపు కార్తీక మాసానికి కూడా మనకి డైలీ నిత్య అభిషేకానికి, కార్తీక మాసమే కాదు శివభక్తులు ఎవరైనా సరే డైలీ మనం అభిషేకం చేసుకోవడానికి బాణలింగం. ఇది యాక్చువల్గా అది రీస్టాక్, ఇది బాణలింగం వచ్చేటప్పటికి. అలాగే ఇది వరకు ఏంటంటే నంది వచ్చేది కాదు, ఇప్పుడు కంపల్సరీ మనకి బాణలింగంతో పాటు నంది కూడా చక్కగా సెట్గా వస్తుందన్నమాట.
సో నంది చూస్తే చాలా చాలా స్పెషల్గా చాలా చాలా అందంగా ఉంటాడు. అంటే ఆ డీటెయిలింగ్ అని అది కానీ చాలా చాలా బాగుంటుంది. అలాగే మీకు బాణలింగం, యాక్చువల్గా శివలింగం అనమాట. చాలా ఇది కూడా మీకు చాలా డీప్ కార్వింగ్గా వస్తుంది. స్పెషల్, చాలా స్పెషల్ మోల్డ్ అనమాట. మీకు నందిని చూపిస్తున్నాను చూడండి, ఇదంతా కూడా వర్క్ ఎలా ఉందో నంది నందీశ్వరుడి మీద, అలాగే శివలింగం. సో రెండు కూడా చాలా బాగుంటాయి. ఇది కరెక్ట్గా మనకి అంగుష్టం కన్నా ఇంకా చిన్న సైజులోనే వస్తుంది. సో ఇలా సెట్గా వస్తుంది అనమాట. చక్కగా మనం నిత్య అభిషేకానికి, డైలీ అభిషేకానికి మీరు డైలీ మనం సోమవారం కాదు, డైలీ మన ప్రదోష కాలంలో కానీ లేదా ప్రాతకాలంలో కానీ ఎప్పుడు నిత్య అభిషేకానికి కార్తీక మాసం కాకుండా మూడు వందల అరవై ఐదు రోజులు అభిషేకం చేసుకోవడానికి చాలా ప్రత్యేకమైన బాణలింగ సెట్ అనమాట. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ మీకు అంగుష్టం సైజులో చూపిస్తున్న అమ్మవారు వచ్చేటప్పటికి ప్రత్యంగిరి అమ్మవారు అమ్మవారు అనమాట. చాలామంది చాలామంది నన్ను అడిగారు ప్రత్యంగిరి అమ్మవారు పంచలోహంలో అంగుష్టం సైజులో కావాలని. సో వాళ్ళ ఇంట్లో పూజ చేసుకోవడానికి అమ్మవారికి, సో వాళ్ళ కోసం ప్రత్యేకంగా తయారు చేయబడింది. సో ఇది వచ్చేటప్పుడు అంగుష్టం సైజు ఉంటుంది. అలాగే మనకి నాలుగు వైపులా కూడా పీట అనమాట. పీట మీద చక్కగా ప్రత్యంగిరి అమ్మవారు సింహవాహినిగా సింహం మీద కూర్చుని అమ్మవారు చాలా చాలా అందంగా ఉంటారు. సో ఇది చాలా చాలా స్పెషల్ కార్వింగ్ కూడా. అమ్మవారు అయితే చాలా డీప్గా కార్వింగ్తో ఉంటారు. ప్రతి అంగాంగ వివరణ అనేది స్పష్టంగా ఉంటుంది. చక్కగా మనకి అంగుష్టం సైజులో ప్రత్యంగిరి అమ్మవారు ఎవరైతే కావాలన్నారో వాళ్ళకి నేను చూపిస్తున్న చాలా చాలా స్పెషల్ కలెక్షన్ అనమాట. సో నెక్స్ట్ అంగుష్టం సైజులో చూపిస్తున్న కాళభైరవ కాళభైరవుడు అంగుష్టం సైజులో అండి. మనం డైలీ కాళభైరవుడికి చక్కగా అభిషేకం చేసుకోవడానికి, అలాగే మన నిత్య అభిషేకానికి, అలాగే ఈ పూజకి నిత్య పూజకి చ చిన్న సైజు కాలభైరవుడు అనమాట. రోజు ఎవరైతే ప్రదోష కాలంలో కాలభైరవ అష్టకం చదువుకుంటూ కాలభైరవుడికి అభిషేకం చేసుకుంటారో సో వాళ్ళ కోసం ప్రత్యేకంగా అంగుష్టం కన్ అంగుష్టం సైజులో వచ్చిన కాలభైరవ స్వామి ఒక విగ్రహం అనమాట. ఇది కూడా మీకు పూర్తిగా పంచలోహంలో వస్తుంది. సో మీకు మీకు వెనకాలన్న భైరవుడు అంటే సునుకము ఇవన్నీ కూడా మీకు చాలా చాలా డీటెయిలింగ్ కనిపిస్తున్నాయి చూడండి. సో పైన ఆయన ఇదంతా కూడా జ్వాలతో జ్వాల కిరీటం లేక అగ్ని జ్వాల లేక కిరీటము ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. సో కాలభైరవుడిలో అంగుష్టంలో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి శ్రీచక్రం మహామేరు. యాక్చువల్గా మనకు వచ్చేటప్పటికి అంగు one inch one point five inch to one point five inch వస్తుంది. అలాగే హైట్ కూడా వచ్చేటప్పుడు వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ అనమాట. సో పూర్తిగా పంచలోహంలో నిత్య కుంకుమ పూజకి అమ్మవారికి చేసుకోవడానికి అనువైన శ్రీచక్రం అనమాట. చాలా చాలా కార్వింగ్ కూడా ప్రతిదీ కూడా మీకు చాలా చాలా డీటెయిలింగ్ కార్వింగ్తో వస్తుంది. సో డైలీ కుంకుమ పూజకి పంచలోహంలో ఇంట్లో చేసుకోవడానికి కావాలనుకునే వాళ్ళకి వన్ ఇంచు అంటే మా పంచ యాక్చువల్గా పంచలోహంలో శ్రీచక్రం అనేది వన్ ఇంచు టూ ఇంచెస్ మించి పెట్టరు ఇంట్లో. సో వాళ్ళ కోసం ప్రత్యేకంగా వన్ ఇంచ్లో చూపిస్తున్న శ్రీచక్రం అనమాట యంత్రం. సో ఇది మనకి యంత్ర పూజ కింద వస్తుందన్నమాట. ఇది డైలీ మనం కుంకుమ పూజ చేసుకోవటానికి ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న అమ్మవారు వచ్చేప్పటికి కర్మాడి అమ్మని అనమాట. యాక్చువల్గా కర్మాడి అమ్మని చూడండి ఎంత అందంగా ఉందో. అమ్మవారు ఒక పీఠము, పీఠం దగ్గర నుంచి ప్రతిదీ కూడా చాలా చాలా స్పెషల్ డిజైన్. ఇక్కడ మీకు గ్రాస్గా ఉంది కానీ కనబడట్లేదు, కానీ చుట్టూ పద్మం రేఖలు, అలాగే అమ్మవారు, అమ్మవారి పాదాలకి గజ్జలు, అమ్మవారి ఒక చీరకట్టు, అమ్మవారి చేతిలో అక్షయ పాత్ర, ఒక చేతిలో కత్తి, డమరకము, పాశము, అలాగే అమ్మవారి ఒక కిరీటము, పైన నాగపడగ, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటాయి. యాక్చువల్గా మనకి అమ్మవారి విగ్రహాలు, గ్రామ దేవతల విగ్రహాలు ఎవరైతే ఉంటాయో, అలాగే ఎవరైతే కులదేవకి కులదేవతకి డైలీ ఎవరైతే పూజ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి నా ఐదు అంగుళాల్లో వస్తున్న విగ్రహం అనమాట. సో పెద్ద విగ్రహాలకి మనం కుంకుమ పూజ అభిషేకాలు చేసుకోలేము కాబట్టి ఆ పెద్ద విగ్రహాన్ని మూలమూర్తిగా పెడితే ఉత్సవమూర్తిగా అమ్మవారిని ఐదు అంగుళాల్లో చక్కగా మన నిత్యం కుంకుమ పూజ అలాగే అభిషేకము అన్నిటికీ బాగుంటుంది. సో ఎవరైతే కర్మాడి అమ్మవారు మన కులదేవత అమ్మవారి విగ్రహాలను ఎవరైతే మనకి ఐదు అంగుళాలు అడిగారో వాళ్ళ కోసం ప్రత్యేకంగా చూపిస్తున్న కలెక్షన్ అనమాట. సో ఇదొక తర్వాత పంచలోహంలోనే మనకి పూజకు అవ్వచ్చు, అలాగే మనం కళ్యాణం జరిగేటప్పుడు అంటే పార్వతీ పరమేశ్వరి కళ్యాణం జరిగినప్పుడు ఉత్సవమూర్తులుగా పెట్టుకోవచ్చు, అలాగే ఇంట్లో మనం డెకరేషన్ పీస్గా కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూస్తే మీకు సుందరీశ్వరుని మీనాక్షి సమేత సుందరీశ్వరుడు కళ్యాణ పార్వతీ పరమేశ్వరులు అనమాట. మనకి సిక్స్ ఇంచెస్లో వస్తున్నారు. చాలా చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ మీకు కింద బేస్ చూపిస్తాను. ఫస్ట్ బేస్ చూడండి, పద్మం పద్మపీఠం అనమాట. చక్కగా పీఠం మీద స్వామివారు అమ్మవారు చాలా చాలా అందంగా ఉంటారు. ఇక్కడ అమ్మవారు అయితే మనకి చిన్ముద్ర పట్టినట్టు ఉంటారనమాట. అలాగే స్వామివారు చక్కగా అభయం ఇస్తూ కళ్యాణ పార్వతీ పరమేశ్వరులుగా మనకి ప్రదక్షిణ అయ్యి, అంటే మనకి యాక్చువల్గా ఈ ఈ ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కలిసి వచ్చి మనకి ప్రత్యక్షమయ్యినట్టు అలా కనిపిస్తారనమాట. ఆ రూపం అనేది అంత అందంగా ఉంటుంది. సో ఆ విగ్రహ ప్యాటర్న్ అలాంటి ఏమన్నా అలాంటివి ఇవన్నీ కూడా మనకి తమిళనాడులో శిల్పకళలు. ఇక్కడ చూడండి స్వామివారి చెవులకైతే ఆయన కర్ణకుండలాలు చూడండి, అక్కడ హోల్స్ వచ్చి ఎంత అందంగా ఉందో. అలాగే అమ్మవారు స్వామివారు చాలా చాలా ప్రసన్న ప్రసన్నంగా ఉండి మనకి ప్రదక్షిణ వెయ్యి మనకి కళ్ళ ముందు కనిపిస్తున్నట్టు ఉంటారనమాట పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు. సో ఎవరైనా సరే ఒక పెళ్ళికి వెళ్ళి చక్కగా మంచి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే మాత్రం దంపతులకి, నూతన దంపతులకి పార్వతీ పరమేశ్వరుల్ని చక్కగా ఇలాంటి విగ్రహం ఇవ్వండి. అది డెమో పీ అంటే ఈ ఊరికే డిస్ప్లే పీస్కైనా పెట్టుకోవచ్చు. అలాగే పార్వతీ పరమేశ్వరులకి చక్కగా రోజు మనం దండం పెట్టుకున్న, అభిషేకం చేసుకున్న, దాంపత్యం ఒకటి, ఇంట్లో గొడవలు ఉన్నా కూడా చాలా చాలా వరకు పోతాయి. ఎందుకంటే వాళ్ళిద్దరు ఒక ఆశీస్సులు అలాంటివి, కటాక్షం అలాంటివి అనమాట. సో ఇది చాలా చాలా స్పెషల్ మోడల్ ఇది. సో ఇదొక కలెక్షన్. సో తర్వాత మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్లో వస్తున్న త్రిశూలం. కింద చూస్తే పద్మం రేఖలు ఉంటాయి. ఆ పద్మ రేఖల మీద మనకి త్రిశూలం అనమాట. ఇది కూడా పంచలోహమే. అలాగే త్రిశూలంలో చక్కగా నామాలు, తిరునామ నామాలు, అడ్డనామాలు, మధ్యలో బొట్టు, ప్రతిదీ బాగుంటుంది. సో అలాగే త్రిశూలంలోనే మనకి మనకి ఫైవ్ ఫైవ్ టు సిక్స్ ఇంచెస్లో వస్తున్న ఇంకో త్రిశూలం. యాక్చువల్గా ఇవి మన కార్ డాష్ బోర్డ్ అని డాష్ బోర్డులు అని పెట్టుకోవచ్చు. లేని పక్షంలో చక్కగా పూజ గదిలో కూడా పెట్టుకోవచ్చు. సో ఈ డైలీ మనం అలాగే కుంకుమ పూజ కూడా చేసుకోవచ్చు అనమాట. సో మనకి కార్ డాష్ బోర్డుకి అలాగే పూజ గదిలోకి త్రిశూలాలు. సో తర్వాత మనకి ఫైవ్ ఇంచెస్లోనే ఇంతకుముందు మీకు త్రిశూలాలు చూపించాను కదా, అలాగే వేలాయుధం అనమా వేలాయుధం అనమాట. సో నిత్య అభిషేకానికి, కార్ డాష్ బోర్డుకి అనమాట, రెండింటికి యూజ్ అయ్యేటట్టు మనకి వస్తుంది. సో ఇది ఫైవ్ టు సిక్స్ ఇంచెస్లో మనకి ఇది కూడా ప్యూర్ పంచలోహంలో వస్తుంది అనమాట. సో ఇదొక సో ఈ రోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు మీకు ఏవైనా నచ్చితే వాటి స్క్రీన్ షాట్స్ అనేది తీసి పంపించండి. వాటి డీటెయిల్స్ అనేది మీకు అందజేస్తాను. ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, Bandar road, one town.